తిన్నా. అన్నదానం చేస్తే పుణ్యమంటే ఎట్లా వస్తుంది పుణ్యము? అన్నము లేనివాడికి పుణ్యము చేస్తే, దానము చేస్తే పుణ్యం. ఉన్న వాళ్లకు దానం చేస్తే సోమరులు అవుతారు. మీకు పాపమే, వాడికి పాపమే వచ్చేది. బాగా గుర్తుంచుకోండి. ఒక యజ్ఞము చేసే చోట మాత్రమే అన్నదానం ఎంత చేసినా పుణ్యము కలుగుతుంది. ఎందుకంటే యజ్ఞానికి వచ్చే వాళ్లకు మనము ఇంతసేపు వాళ్ళ పూజ చేసి ఇంతవరకు మనస్సు ఆ భగవంతుని మార్గంలో గడిపి ఇప్పుడు అయిపోయినాక ఊరికే పోకుండా ఏదో ఒక భోజనము వారికి పెట్టి పంపించడము మన అందరి బాధ్యత. ఇది మాత్రమే పుణ్యం వస్తుంది తప్ప మిగతా ఎక్కడ మీరు భోంచేసినా అది ప్రసాదము, ఇది ప్రసాదము అని తింటారు. ఇవన్నీ తప్పు. ప్రసాదం అంటే ఏమిటి? భగవంతుడిచ్చిన ప్రసాదము ఇది మాత్రమే. సృష్టిలో భగవంతుడిచ్చినటువంటి వస్తువు అంతయు ప్రసాదమే. మనకు ధనము ఇవ్వని, బియ్యము ఇవ్వని, కందిబ్యాళ్ళు ఇవ్వని, ఏమిచ్చినా భగవంతుని ప్రసాదమే. అక్కడికి పోయి తింటే కాదు. ఈ రకంగా గత పౌర్ణమిలో మనమందరము కూడా సోమరులుగా అక్కడికి వెళ్ళి కాలాన్ని వ్యర్థపుచ్చినాం. కాబట్టి అటువంటి పనులు చేయవద్దు. మధ్య రోజుల్లో ఉండలేక ఒకవేళ పోయినా పోవచ్చు, చూసొచ్చినా చూసి రాండి. కానీ పౌర్ణమికి అమావాస్యకు అటు వెళ్ళకూడదు. ఇక్కడ వచ్చేటటువంటి పుణ్యము మీకు నష్టం అవుతుంది. బాగా గుర్తుంచుకోండి. ఉపాసనా శబ్దమునకు అర్థము సమీపస్థుడగుట అని అర్థము. అంటే ఎవరికి సమీపము? భగవంతునకు సమీపము, సమీపస్థుడవుతాము ఉపాసన అంటే. అష్టాంగ యోగముచే పరమాత్మకు చేరుటకు, పరమాత్మకు చేరువగుటకు, ఆ పరమాత్మను సర్వవ్యాపి సర్వాంతర్యామి రూపముచే ప్రత్యక్షము చేసుకొనుటకును ఆవశ్యకమగు కార్యములన్నీ చేయవలెను. ఇది ఏ ఉపాసన అంటే యజ్ఞములు కాదు, యోగములు కాదు, ధ్యానము కాదు, ఇవన్నీ చెయ్యాలి. ఈ ఆ భగవంతుని కార్యములన్నీ ఉపాసనకే పేరు, అర్థము. ఇవన్నీ చేస్తా ఉంటే భగవంతునకు దగ్గరవుతాము మనము. ఇవి చేయకుండా ఒక్కరోజు విడిచిపోయినారంటే మీరు కొంత దూరమైనట్టు భగవంతుని గుర్తుంచుకోండి. ఇది నేను చెప్పేది అబద్ధం కాదు. ఇందులో ఉన్నటువంటి ఉపనిషత్తులు చెప్పినటువంటి ఒక వాక్యము, అసత్యము కాదు. ఎప్పుడు కూడా ఉత్తప్పుడు ఏదన్నా పోతే పోదురు కానీ ఈ యొక్క పౌర్ణమికి అమావాస్యకు వినడానికి రాకుండా పోయినారంటే మీరు కొంత దూరం పోయినట్లే భగవంతునికి. భగవంతుని నిరంతరము చేరువవ్వాలి, చేరువవ్వాలని కోరికలు మీ మనస్సులో ఉండాలి.